జిందాబాద్! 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 యూత్ కాంగ్రెస్ జిందాబాద్! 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 యూత్ కాంగ్రెస్ జిందాబాద్! రాహుల్ గాంధీ!
వరంగల్ హన్మకొండ యువజన కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొనేందుకు హన్మకొండకు విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు జక్కిడి శివసేన రెడ్డికి హన్మకొండలోని అంబేద్కర్ విగ్రహం వద్ద యువజన కాంగ్రెస్ నేతలు అల్వాల కార్తిక్ తదితరులు ఘనస్వాగతం పలికారు. పెద్ద ఎత్తున టపాసులు కాల్చి గజమాలతో శివసేన రెడ్డిని సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కొడం కన్వెన్షన్ హాల్ వరకు ర్యాలీగా వెళ్లారు.
వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్ రెండు జిల్లాల యువజన కాంగ్రెస్ డిస్ట్రిక్ట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్కి రావడం జరిగింది. రెండు జిల్లాలు కలిపి ఒకటి దగ్గర ఉమ్మడి జిల్లాలాగా కండక్ట్ చేస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఎక్స్టెండెడ్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని రేపు రాబోయే రోజుల్లో ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో దాంట్లో యువజన కాంగ్రెస్ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, దానిపైన ప్రణాళిక చేసుకోవడానికి మేము ఈ మీటింగ్ కండక్ట్ చేస్తున్నాము. దీంతో పాటు ఏవైతే ఈ 18 నెలల కాలంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన పథకాలు కానీ, ప్రజా సంక్షేమ పథకాలు కానీ, వాటిని ఎలా ప్రభుత్వానికి జనాలకు ఒక వారధిలా ఉండి యువజన కాంగ్రెస్ రాబోయే రోజుల్లో ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ కార్యక్రమం చేసి ప్రతి ఒక్క పథకం గురించి కానీ, గవర్నమెంట్ చేస్తున్న మంచి పనుల గురించి కానీ వివరించడానికి ఒక ప్రణాళిక కానీ, ఒక స్ట్రాటజీని బిల్డ్ చేసుకోనికే మేము యూత్ కాంగ్రెస్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఇంటర్నల్లీ సోషల్ మీడియా పైన అవగాహన సదస్సు, అదే ట్రైనింగ్, దాంతోపాటు డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఎలా గవర్నమెంట్ స్కీమ్స్ ముందుకు తీసుకురావాలి, ఎలా ఈ ప్రతిపక్షాలతోని ఎలా పోరాడాలి, బీఆర్ఎస్తో కానీ బీజేపీతో కానీ ఎలా పోరాడాలి, దానిపైన ఒక ట్రైనింగ్ సెషన్. మా ఇంటర్నల్లీ కొన్ని యాప్స్ ఉన్నాయి, ఐవైసీ యాప్స్ అని రకరకాల యాప్స్ ఉన్నాయి, దానిపైన కూడా ట్రైనింగ్ సెషన్. ఈరోజు ఫస్ట్ టైం జిల్లాకు రావడం ఎలక్షన్ తర్వాత చాలా సంతోషంగా ఉంది. Thank you.